కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం కొలువు తీరనుతున్నది. అందులో ఆంధ్రప్రదేశ్కు చెందిన చాలామంది మంత్రులు గా రానున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలామంది మంత్రులు వస్తారు. ఇది శుభసూచనే, దానికి సంతోషం. కానీ పార్టీ పరంగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ చాలా జాగ్రత్తగా ఆలోచించుకోవాల్సిన విషయాలు ఎన్నో ఉన్నాయి. బీజేపీతో ఎవరు పొత్తు పెట్టుకుంటే వారు ధృతరాష్ట్ర కౌగిలి మాదిరిగా నశించిపోతారు. కరిమింగిన వెలగపండులాగా పార్టీ డొల్ల అయిపోతుందన్న వాస్తవాన్ని ముఖ్యంగా టీడీపీ గుర్తించాల్సి ఉంది. వయస్సు మళ్ళుతున్న చంద్రబాబు నాయుడు పార్టీ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఏ విధంగా వ్యవహరిస్తారో చూడాలి. ఎంత జాగ్రత్తగా, ఆయన చాలా చలాకీ నాయకుడు, ఖచ్చితంగా అన్ని జాగ్రత్తలు తీసుకుంటానని బీజేపీ ఎవరితో పొత్తు పెట్టుకుంటుందో అది ఆ పార్టీలను చీల్చివేస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అందువల్ల టీడీపీ, జేడీయూ జాగ్రత్తగా ఉండాలి. చంద్రబాబు, నితీష్ కుమార్ అతి చేష్టలు చేస్తే వారికే ప్రమాదం. ఒకప్పుడు జేడీయూతో బీజేపీ చేతులు కలిపింది, జేడీయూను చీల్చేసింది. పాస్వాన్ పార్టీ జనశక్తి పార్టీతో దోస్తీ చేసి ఆ పార్టీని చీల్చేసింది. శివసేనను చీల్చేసింది, ఎన్సీపీని చీల్చేసింది, బీఎస్పీని చీల్చేసింది, పూర్తిగా ఖతం చేసేసింది. లోక్దళ్ని అంతకుముందే చీల్చేసింది. టీడీపీని కూడా ఖతం చేసే ఆలోచనలోనే ఆర్ఎస్ఎస్ ప్రేరేపిత బీజేపీ ఉన్నదన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. హర్యానా జనహిత్ పార్టీ ముక్కలైపోయింది, హర్యానా వికాస్ పార్టీ ముక్కలైపోయింది. దుష్యంత్ చౌతాలా జేజేపీ జనహిత్ పార్టీ కూడా ఖతమైపోయే దిశగా నడుస్తున్నది. ఇక ఆర్ఎస్పీ ఖతమైపోయింది, అప్నాదళ్ రెండుగా చీలిపోయింది, అన్నా డిఎంకే రెండుగా చీలిపోయింది. బీజేడీతో స్నేహహస్తం అందించినట్లు నటించి ఆ పార్టీని ఒరిస్సాలో ఓడించారు. ఎన్సీపీని ముక్కలు చేసి అజిత్ పవార్ని తనతో తీసుకున్నారు. అజిత్ పవార్ భవిష్యత్తు నాశనం అయిపోయింది. అక్కడ శరద్ పవార్ నేతృత్వంలోని ఎన్సీపీ ముందుకు దూసుకువచ్చింది. ప్రాంతీయ పార్టీలను నాశనం చేయాలి, మింగేయాలన్న దీర్ఘకాలిక ప్రణాళికతో బీజేపీ పనిచేస్తుందని మనం చాలా వీడియోలు చేశాం. అందులో ఉన్న సారాంశం ఒక్కటే, దేశంలో జాతీయ పార్టీలే ఉండాలి, జాతీయ పార్టీల్లో కూడా బీజేపీ పార్టీ ఒక్కటే ఉండాలి. ఉత్తరాదైనా దక్షిణాదైనా పశ్చిమ భారత్ అయినా తూర్పు భారత్ అయినా ఈశాన్య భారత్ అయినా ఎక్కడైనా బీజేపీ పార్టీ ఒక్కటే ఉండాలన్న లక్ష్యంతో ఆర్ఎస్ఎస్ బీజేపీ చాలా శాకసఖ్యంగా పనిచేస్తున్నాయి. ఇది మనకి ఇటీవల ఎన్నికల్లో గత 10 సంవత్సరాల్లో చాలా స్పష్టంగా కనిపించింది. ఈ ఎన్నికల్లో వారి వ్యూహం కొంతవరకు ఫలించింది, కొన్ని చోట్ల ఎదురు తన్నింది. మహారాష్ట్రలో ఎదురు తన్నింది, పశ్చిమ బెంగాల్లో ఎదురు తన్నింది, కానీ ఒరిస్సాలో విజయం సాధించింది.
బీజేపీ మోడీ బాధితుల లిస్టులో చంద్రబాబు, నితీష్ కూడా చేరతారా అన్న సందేహాలు ఇప్పుడే పరిశీలకుల్లో వచ్చాయి. చంద్రబాబు, నితీష్ కుమార్ మోడీకి మద్దతు ఇచ్చి తమ గోతిని తామే తవ్వుకుని రాజకీయ సమాధి అవుతారని కూడా పరిశీలకులు చెబుతున్నారు. సమాధి అయిన వాళ్ళలో బీజేపీతో పొత్తు లేక బీజేపీతో స్నేహం చేసిన ఏ పార్టీ అయినా బీజేపీ చేతిలో నాశనం అవ్వాల్సింది. అందుకు కొన్ని ఉదాహరణలు: తమిళనాడులో అన్నాడీఎంకే, తెలంగాణలో బీఆర్ఎస్, ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ, కర్ణాటకలో జేడీఎస్ ఇప్పుడే చావు చావు బతుకా అన్నట్టు ఉన్నది. కుమారస్వామికి కేంద్రంలో అధికారంలో స్థానం కల్పించారు, కానీ ఆ పార్టీని కూడా క్రమంగా బీజేపీ దిగమింగేస్తుందని అంటే ఎటువంటి సందేహం లేదు. దేవగౌడ అనంతరం ఆ పార్టీ మనుగడ సాగించడం కష్టం. మహారాష్ట్రలో శివసేనను ఎన్సీపీతో కూడా అలాగే వ్యవహరించింది. అంటే ఆయా పార్టీల్లో వ్యక్తిగత మహత్వాకాంక్షతో పనిచేస్తున్న నాయకులను ఎగదోసి వాళ్ళని తమ పార్టీలోకి తీసుకుని ఒరిజినల్ పార్టీని చీల్చి తమ రాజకీయ పబ్బం గడుపుకోవడం బీజేపీకి బాగా అలవాటైపోయింది. ఆ విధంగానే గత 10 సంవత్సరాల్లో 9 రాష్ట్ర ప్రభుత్వాన్ని కుప్పకూల్చేశారు. నైతికత లేని రాజకీయాలకు బీజేపీ కేర్ ఆఫ్ అడ్రస్గా మారిందన్న విషయం ప్రజలు గుర్తిస్తున్నారు. ఒడిశాలో బీజేడీని 1 or 2% ఓట్ల తేడాతో గెలుపొందింది. అది న్యాయంగా గెలుపొందిందా? ఆంధ్రప్రదేశ్ మాదిరిగా అక్కడ కూడా ఎన్నికలు ట్యాంపరింగ్ జరిగిందా? అంటే ప్రభుత్వ యంత్రాంగంలోనూ, పోలీసు యంత్రాంగాల్లోనూ, కేంద్ర ప్రభుత్వ యంత్రాంగాల్లోనూ చొరబడిన రాష్ట్రీయ స్వయం సేవక్ శక్తులు ఈ ఎన్నికల ప్రాసెస్ని పొల్యూట్ చేస్తున్నారన్న అనుమానం సామాన్య ప్రజల్లో బాగా పాతుకుపోయాయి. అలాగే భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ అంటే ఈ ఈవీఎంలను తయారు చేసే సంస్థల్లో కూడా ఆర్ఎస్ఎస్ సానుభూతి పరులు, లేకపోతే బీజేపీ అభిమానులు, బీజేపీలో కొంతకాలం పనిచేసిన వారు డైరెక్టర్లుగా ఇతర కీలక పదవుల్లో చేరటానికి కూడా అనేక సందేహాలు కలిగిస్తున్నాయి. పంజాబ్లో అకాలీదళకి ఏమైందో మనకు తెలుసు కదా. అకాలీదళ్ పూర్తిగా వీకెన్ చేసింది బీజేపీ, తన ఓట్ పర్సంటేజ్ని పెంచుకుంది. అలాగే అన్నాడీఎంకే తమిళనాడు వీకెన్ చేసింది, తన ఓట్ పర్సంటేజ్ 11.5% పెంచుకుంది. బీజేపీ రాష్ట్ర శాఖ అధ్యక్షుడు అన్నామలని కేంద్రంలో పదవి ఇచ్చి అతను తమిళనాడులో బీజేపీని బలపరిచే పనిని అప్పగించవచ్చు. కాశ్మీర్లో పీడీపీతో దోస్తీ చేసింది, పీడీపీని సర్వనాశనం చేసింది. ఉత్తరప్రదేశ్లో బీఎస్పీ అప్నాదళ్లను నాశనం చేసింది. బీఎస్పీ 10 పార్లమెంటు స్థానాలు ఉన్న బీఎస్పీ 0 స్థాయికి దిగజారిపోవటం అది బీజేపీతో చేసిన చెలిమి వల్ల నేనన్న విషయం క్రమక్రమంగా గమనిస్తుంది. మాయావతి గమనించింది, జ్ఞానోదయం అయింది, అప్పటికే కాలం గడిచిపోయింది. అప్నాదళ పరిస్థితి కూడా అంతే. అస్సాంలో అస్సాం గణ పరిషత్ను బీజేపీ నాశనం చేసింది. హర్యానాలో జేపీపీ జనతా దుష్యంత్ చౌతాలా నాయకత్వంలోని ఆ పార్టీ 11 ఎమ్మెల్యేలు గతంలో నెగ్గారు. ఇప్పుడు అవి పూర్తిగా ఆ పార్టీ కనుమరుగైపోయి కాంగ్రెస్కు బీజేపీకి మాత్రమే అక్కడ పోటీ ఉండే అవకాశాలు ఉన్నాయి. బీహార్లో జేడీయూ పరిస్థితి అదే, అంటే నితీష్ కుమార్ క్రమం క్రమంగా అతన్ని ఫేడ్ అవుట్ చేసేసి ఆయన్ని ఆ పార్టీని దిగమింగే ఆలోచనలో బీజేపీ ఉన్నది. రాబోయే రోజుల్లో టీడీపీ, వైఎస్ఆర్, జేఎస్పీ అంటే వ్యక్తిగత ఐడెంటిటీని కాపాడుకొనకపోతే ఒక కోర్ స్ట్రెంగ్త్, ఐడియాలజీ స్ట్రెంగ్త్ తమిళనాడులో ఏం చేయలేకపోవడానికి కారణం అంటే తమిళనాడులో ద్రవిడ భావజాలం అనే ఒక బలమైన శక్తి ప్రజల్లో నాటారు. అన్నాదురై, కరుణానిధి, ద్రవిడ కజగం నాయకుడు రామస్వామి నాయకర్ లాంటి వాళ్ళు నాటడం వల్ల కోర్ స్ట్రెంగ్త్ భావజాలం, ఆ భావజాలం మీద అశ్రద్ధ చేసిన టీడీపీ, జేఎస్పీ, వైఎస్ఆర్సీపీ కూడా దెబ్బతినే అవకాశం ఉన్నది. ప్రజలను కట్టి ఉంచేది సంక్షేమ పథకాలు, ప్రజలను కట్టి ఉంచేది భావజాలం. ఆ భావజాలం లేకుండా చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావు తెలుగు ప్రైడ్ అన్నాడు, తెలుగు సంస్కృతి అన్నాడు, కొంత కృషి చేశాడు. చంద్రబాబు వచ్చాక వాటిని అన్ని పక్కకు జరిపేశాడు, జగన్మోహన్ రెడ్డి పక్కకు జరిపాడు. జేఎస్పీ వారికి సినిమా సంస్కృతి తప్ప ఇంకా ఏ సంస్కృతి గురించి ఆయన మాట్లాడే చాకచక్యం లేదు, లేకపోతే ప్లాన్ చేసే చాకచక్యం లేదు. రీజనల్ పార్టీస్కి అన్నిటికీ దేశంలో ఒక కోర్ స్ట్రెంగ్త్ ఉండాలి. తమిళనాడులోని డిఎంకే పార్టీని చూసి వీరు నేర్చుకోవాల్సింది. వారు ఇప్పుడు నుంచి ప్రయత్నం ప్రారంభిస్తే నెక్స్ట్ 5 ఇయర్స్లో ప్రజల్లో క్యాడర్లో ఒక భావజాలాన్ని వ్యాప్తి చేయాల్సిన అవసరం ఉన్నది. లేకపోతే ఆర్ఎస్ఎస్ భావజాలమే దేశాన్ని దున్నేసే ప్రమాదం అన్నది. ఏదో సనాతన ధర్మము, లేకపోతే హిందూ మతము, దేశభక్తి ఇలాంటి పేర్లతోటి పేద ప్రజలను కళ్ళల్లో మట్టి కొట్టి ధనికులను మరింత ధనికులు చేసే బీజేపీ ప్రభుత్వానికి మద్దతు ఇచ్చేలాగా ఈ పార్టీలు చేసుకుంటుంది, ఈ పార్టీ బీజేపీ చేస్తుంది. ఈ విషయాన్ని క్రమక్రమంగా ప్రజలు గుర్తిస్తున్నారు. ప్రజలు గుర్తించలేనంత అమాయకులు కారు. ప్రజలకు కాకపోతే ఎప్పటికప్పుడు మతం మత్తో, లేకపోతే సరిహద్దుల్లో ఉద్రిక్తతనో, జాతీయతనో, భారతీయతనో రకరకాల పేర్లు చెప్తారు. ప్రజల తలసరి ఆదాయం పెరిగిందా, రాష్ట్రాలకు వికేంద్రీకరణ, అధికార వికేంద్రీకరణ జరిగిందా, ఇలాంటి అంశాలను బీజేపీ పెద్ద పట్టించుకోదు. ఈ ప్రాంతీయ పార్టీల నాయకులు కూడా బీజేపీ ఉచ్చులో పడి గిలగిలలాడే ప్రమాదం ఉన్నది. ఇప్పటికే అది జరుగుతున్నది. ఎవరైనా బీజేపీతో వెళ్ళాలనుకుంటే ఈ తమ ముందు అనేక పార్టీల మా పరిస్థితి ఏమైంది, ట్రాక్ రికార్డు, గత చరిత్ర ఏమిటనేది గుర్తించి వెళ్ళటం మంచిది. అలాగే ఇక ఆంధ్రప్రదేశ్లో వైసీపీ పని అయిపోయిందని భావించేవారు కూడా చాలా తప్పిదం చేస్తున్నారు. వైసీపీకి కోర్ స్ట్రెంగ్త్ 40% ఓట్లు ఉన్నాయి. ఆ బలమైన ఓటు బ్యాంకు పునాదితోటి ఖచ్చితంగా మళ్ళీ పుంజుకునే అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి లాంటి నాయకుడు యుద్ధం నుంచి పారిపోయేవాడు కాదు, తల వంచేవాడు కాదు. కాబట్టి వైసీపీకి భవిష్యత్తు మంచి భవిష్యత్తు ఉంటుంది. తాత్కాలికంగా జనసేన లేకపోతే బీజేపీ ప్లస్ టీడీపీ మూకల దాడులకు భయపడిపోవాల్సిన అంత పని లేదు. ఖచ్చితంగా ఇలాంటివి అంటే మహావృక్షం కూలిపోతే భూమి కంపిస్తుందని అంటారు కదా, అలాంటిదే ఇప్పుడు జరుగుతోంది. దురదృష్టం అంతే. ఇలాంటి రాజకీయ సంస్కృతి తీసుకొచ్చిన కూటమి నాయకులను ఆలోచన పరులు అసహించుకుంటున్నారన్న విషయం కూడా కూటమి నాయకులకు తప్పకుండా తెలుస్తుంది. ఏది ఏమైనా ప్రజల భవిష్యత్తు ప్రజల చేతుల్లోనే ఉంది. అది చాలా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపొందిన వైసీపీ మీద గెలుపొందిన వారు ఇతరులు పార్టీ మార్చి కూటమిలో చేరదాము, బీజేపీలో చేరదాము, జనసేనలో చేరదామన్న ఆలోచన చేస్తే చేయవచ్చు. కానీ వారు కొంచెం నెమ్మదిగా నిదానంగా ఆలోచించి రానున్న 3 నెలల్లో 6 నెలల్లో పరిస్థితులు ఏ విధంగా ఉంటాయో ఆలోచించి ఏ నిర్ణయమైనా తీసుకోవటం బాగుంటుంది.